చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరము చైత్రమాసము బహుళ పాడ్యమి బుధవారము 24/4/2024 ఉదయం 10:40 స్వాతి నక్షత్రం మిథునలగ్న శుభముహూర్తంన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మండలం లక్ష్మీపల్లి గ్రామం యోగలగూడెం వాస్తవ్యులు మహారాష్ట్ర లేటు పులిశెట్టి వెంకటేశ్వర్లు నాగమణి గారి కనిష్ట కుమారుడు చిరంజీవి రమేష్కు ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం తనికెళ్ళ వాస్తవ్యులు మహారాష్ట్ర గుంటూరు చక్రధరరావు విమల గారి ఏకైక కుమార్తె చిరంజీవి లక్ష్మీ సౌభాగ్య లక్ష్మీ ప్రసన్నను ఇచ్చి వర్ణస్వగ్రహం వివాహం జరిపిన ముహూర్తం నిశ్చయించుకున్నారు. క్రోధినామ సంవత్సరము చైత్రమాసము బహుళ పాడ్యమి బుధవారము 24/4/2024 ఉదయం 10:40 స్వాతి నక్షత్రంతో మిథునలగ్న శుభముహూర్తమున ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం తనికెళ్ళ వాస్తవ్యులు మహారాష్ట్ర గుంటూరు చక్రధరరావు విమల గారి ఏకైక కుమార్తె చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి ప్రసన్నను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా లక్ష్మీపల్లి మండలము యోగలగూడెం వాస్తవులు మహారాష్ట్ర లేటు పులిశెట్టి వెంకటేశ్వర్లు నాగమణి గారి కనిష్ట కుమారుడు చిరంజీవి రమేష్కి ఇచ్చి వర్ణస్వగృహం వివాహం ముహూర్తం నిశ్చయించుకున్నారు.